వడగండ్ల వానతో నష్టపోయిన రైతులకు కాంగ్రెస్ గవర్నమెంట్ తగిన పంట నష్టపరిహారం చెల్లించాలని మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, మాజీ Z P vice chairman Ragula Saraiah, society chairman Mahipal Reddy, నాయకులు రవీందర్ రెడ్డి, వేణు, చక్రవర్తి, ఐలయ్యలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల, ముండ్రాయి, నర్మెట, వెంకటాపూర్ పలు గ్రామాల్లో మండల వ్యవసాయాధికారి గీత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ లింగంతో కలిసి పరిశీలించారు. వడగండ్ల వానతో నష్టపోయిన రైతులు ఎవరూ కూడా అధైర్యపడొద్దని, ప్రభుత్వం తగిన నష్టపరిహారం అందించేంత వరకు రైతుల పక్షాన నిలబడి పోరాడతామని హామీ ఇచ్చారు. వెంటనే వ్యవసాయ అధికారులు పంట నష్టాన్ని గుర్తించి ప్రభుత్వానికి నివేదిక పంపించాలని వ్యవసాయ అధికారులకు వారు సూచించారు. ఇదిలా ఉండగా మండల బీజేపీ నాయకులు సైతం పంట పొలాలను పరిశీలించారు. పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో నంగునూరు మండలంలోని తొమ్మిది గ్రామాలలో అకాల వర్షం, వడగళ్ల వర్షం పడడం జరిగింది. ఈ వడగళ్ల వాన వల్ల దాదాపు వంద శాతం వరి మొత్తం నష్టపోయినారు రైతులు. ఈరోజు మండలంలోని ముండ్రాయి, రాజగోపాల్పేట, పాలమాకుల, కోనాయిపల్లి, తిమ్మాయిపల్లి, వెంకటాపూర్, నర్మెట్ట, మైసంపల్లి, ఖానాపూర్ ఈ గ్రామాలు తొమ్మిది గ్రామాలలో దాదాపు రైతు ఇప్పుడు దాదాపు అన్ని గ్రామాలు తిరిగినాం, వంద శాతం నష్టం జరిగింది. దయచేసి మా అధికారులు ఇవాళ వ్యవసాయ అధికారులతో, రెవెన్యూ అధికారులతో ఇద్దరితో కలిసి తిరగడం జరిగింది, రాలిపోయింది. దయచేసి మేము అధికారులను ఒకటే కోరుతున్నాం, ఈ నివేదికలు అంత మంచిగా పరిశీలించి అందరు రైతులు ఎంత నష్టమైందో ఆ రైతుల నష్ట నష్టపరిహారం వచ్చే విధంగా ఆ నష్టాన్ని ఎంత నష్టం జరిగిందో వాటిని అంచనా వేసి ఆ నివేదికలు ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అకాల వర్షాలకు నంగునూరు మండలంలోని తొమ్మిది గ్రామాలు పూర్తిగా నష్టం, అకాల వర్షంతో రైతులతోటి పంట డ్యామేజ్ కావడం జరిగింది. ఈరోజు వాళ్లకు నోట్లకు వచ్చినటువంటి పంట తనుకపోవడం జరిగింది. ఈరోజు ఈ రైతులందరినీ గవర్నమెంట్ ఖచ్చితంగా ఆదుకోవాలి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీ ఒంటెద్ది పోకడకు పోవడం కాదు, నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేసినట్టయితే ఇవాళ ఈ తొమ్మిది గ్రామాల రైతులకు ఖచ్చితంగా వాళ్లకు ఇన్సూరెన్స్ వస్తాండే, ఫస్ట్ నష్టం వస్తాండే. ఇలా ఖచ్చితంగా ఒక ఎకరాకు యాభై వేల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇస్తా అన్నా కూడా మీరు ఇవ్వకుండా అడ్డుకోవడం జరుగుతుంది. అయ్యా మీరు ఏది చెప్పినా కూడా ఇది చాలా బాగాలేదు. మీరు ఇట్లే మొండిపోకుండా పోయినట్టయితే మీ మెడలు ఖచ్చితంగా వంచుతామని బీజేపీ నంగునూరు మండల పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.